మన ముదిరాజ్ మహాసభ గ్రామ సర్పంచ్ గెలిచిన ప్రతి సర్పంచ్కి కూడా, లేడీ సర్పంచ్ అయినా జెంట్స్ అయినా కూడా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మాది జనగాం మాది జనగాం జిల్లా పాలకుర్తి మండలం గ్రామం వల్మిడి. నేను మొన్నగానే సర్పంచ్గా నేను ఐదు వందల మెజార్టీతో గెలిపించిన మా మేడాన్ని. నేను ఫస్ట్ గ్రామంలో నేను ముదిరాజ్ సంఘం అధ్యక్షునిగా పద్దెనిమిది సంవత్సరాలు చేసిన ఏకధాటిగా. నేను కూడా మన లీడర్ల ప్రకాష్ అన్న కానీ, మన ఓకే ఈటల రాజేందర్ కానీ, మళ్ళా జ్ఞానేశ్వరరావు కూడా, వీళ్ళందరి దగ్గర కూడా నేను చాలాసార్లు పోయినప్పుడు పోయి ఏంటంటే మన ముదిరాలకు రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను అధ్యక్షుడు ఉన్నాను. నేను ముదిరాలకు ఏంటంటే గౌన్లకు కానీ శాలలకు కూడా వీళ్ళందరూ పింఛన్లు వస్తారు కానీ మేము కూడా అప్పుడు బాగా పోరాటం చేసినాం. మేము కూడా చేసినాం కూడా అప్పుడు మనకు అవకాశం రాలేదు, ఇంత రాజశేఖర చనిపోయినా అది ఆగింది. ఆ తర్వాత మళ్ళీ ఈటల రాజేందర్ మంత్రి అయినా కూడా మేము పోయినాం. మేము పోయి ముదిరాలు అంటే వాళ్ళకు వెనుకబడిపోయినారు. మనకు కూడా ఏదైనా ఒకటి సాయం, ఓ ఇళ్ళ పరంగానో లేకపోతే షాపుల పరంగానో లేకపోతే దానికి మనకు వచ్చేసి ఈ పిల్లలు ఇవ్వకుండా ఏదో డబ్బుల పరంగానో ఇలాంటి ఇవ్వాలని చాలాసార్లు మేము చాలాసార్లు మేము మా మండలం నుంచి వెళ్ళి నాతో పాటు ఇక్కడ అధ్యక్షులు కార్యదర్శులు ఉండేది. మేము కూడా ప్రతి జిల్లాలో పోయేది. మేము లాస్ట్ ఒకసారి మన ఇది సార్ ఇక్కడ గుర్తులేదు, అక్కడ అక్కడ కూడా మీటింగ్కి వెళ్ళాము, విశాఖపట్నం కూడా పోయినాము. అక్కడ చాలా చాలా మేము ప్రచారాలు చేసినాము, తిరిగినాము. ఊర్లలో కూడా ముదిరాలు అంటే వాళ్ళు వెనుకబడిపోద్దు. ఇప్పటికి కూడా ముదిరాలు కొంతమంది సరే మీరు ఏమనుకోవచ్చు కానీ దూరంలో కాడ మనోళ్ళు పోయి కింద కూర్చునేది. అట్లాంటి మీటింగ్లు చాలా మంది దగ్గర పోయినాను. పోయి ఏంది వాళ్ళ మాటలు ఏంది వీడు కింద కూర్చుంటారు ఇలాంటివి కూడా చెప్పి మీటింగ్లో చెప్పుకుంటా వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కూడా నేను ముందు తీసుకొచ్చిన ప్రయాణం చేసిన. నేను మండల అధ్యక్షుడు కానీ, మండల కార్యదర్శి కానీ, జిల్లా కార్యదర్శి కానీ కూడా నేను చిక్కురాజు కానీ, మళ్ళీ ఎల్లనాడు కానీ వీళ్ళందరితో కూడా నేను కొట్లాడేది, కొట్లాడి కూడా నేను పని చేయించినాను. నేను కూడా మండల ఉపాధ్యక్షుని చేసిన మొన్నటిదాకా, అంతకుముందు కార్యదర్శి చేసిన, అధ్యక్షుని చేసిన, గ్రామ పార్టీ అదే కాంగ్రెస్ పార్టీలో నేను ఏకదాటిగా పద్దె ఇరవై సంవత్సరాలు చేసినాను. అంటే నేను ఎక్కడైనా పార్టీని వదిలే, కాంగ్రెస్ పార్టీలో మాత్రమే ఉండేది. ఇక అదే పార్టీలో ఇప్పుడు నాకు అదే అభిమానంలో నా ఇది ఉన్న కార్యకర్త వాడు వెయ్యి రూపాయలు ఇచ్చి చీర ఇచ్చి మంది ఇచ్చి చికెన్ ఇచ్చినా కూడా నేను ఐదు వందల రూపాయలు ఇచ్చినా నేను అంత మెజార్టీతో గెలిపించాను. ఎందుకంటే గ్రామంలో అంటే నేను గొప్ప చెప్పుకున్నాను కాదు, గ్రామంలో నేను కొంచెం ఏంటంటే ఒకరి దగ్గర అన్యాయం చేసేది లేదు. ఎవరికైనా కూడా ఏ రాత్రి కానీ ఏ పగలు కానీ వారు నా దగ్గరకు వచ్చారంటే మా ఊళ్ళో సర్పంచ్ ఉన్నా కూడా నన్ను సర్పంచ్గా భావించేది. ఆ పనులు మాత్రం నేను చేసేది. ఎక్కడ కానీ ఏ రాత్రి కానీ పోలీస్ స్టేషన్ కానీ కోర్టే కానీ గ్రామ పంచాయతీ ఎంఆర్ ఆఫీసులో కానీ ఊళ్ళో ఆఫీస్ ఆఫీసులో కూడా నేను అలాంటివి బాగా చేసిన కాబట్టి ఆ విధంగా నన్ను అది తేడాతో గెలిపించినందుకు మా వలిమిడి గ్రామ ప్రజలు కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటాను. అదేవిధంగా నేను పాలకుర్తి మండలంలో కూడా ఎస్ఐ అయినా కూడా సిఐ అయినా కానీ ఎవరైనా కూడా నా పేరు చెప్తే నేను పలానా ఊళ్ళో వచ్చిండు బండి పట్టుకురా లేకపోతే పోలీసులు పంచాయతీ కూడా నేను ఫోన్ చేసి పలానా నేరు చంద్ర నా పేరు చంద్రన్న ఇట్లా ఫోన్ చేసిన సార్ నా బండి పెట్టంటే ఎప్పుడైనా బండ్లు కూడా చేపల బండ్లు కూడా చాలా బండ్లు పట్టుకునేది, ఈ కాంట్రాక్ట్ల బండ్లు అవి పట్టుకునే కూడా అట్లా వచ్చి ఆ ప్రాంతంలో చేసేది. ఎందుకంటే మనకు ఇక మనకు అంటే నేను స్టడీ ఎక్కువ వేయలేదు, అందుకని కొంచెం మాట్లాడడం అది ఇది ఉంటుంది. దాని పద్ధతిలో మాత్రం నేను గ్రామాల్లో మాత్రం మండల లెవెల్లో గ్రా పాలకుర్తి మండలంలో అన్ని మండలాల్లో ఒలిమిల్ల నేరు చంద్రన్ అంటే ప్రతి ఒక్కరు కూడా తెలుసు, ప్రతి లీడర్ తెలుసు. ప్రతి అదే దయాకర్ రావు మంత్రి ఉన్నప్పుడు కూడా నన్ను ప్రతిసారి మా ఇంటికి వచ్చి ఆపేది. ఎంత చెప్పినా కూడా మా నల్ల చంద్రన్న నేను సార్ నన్ను చంద్రన్న అనిపించేది బాబాయ్. ఆయన కూడా తర్వాత రాను, నేను ఏ పార్టీలో ఉన్నాడో అదే పార్టీలో ఉంటే అదే పార్టీలో సర్పంచ్ గెలుస్తా, గెలిచిన తర్వాత నేను ముచ్చట చెప్పినాను. అందుకని అట్లా గెలిచినాను, అట్లా ముందుకు వచ్చేసినాను. Thank you అన్న.
Thank you అన్న.